శ్రావణ పౌర్ణమి మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి ఇరవై ఏడో తారీఖు ప్రారంభమై ఐదు రోజులు ఘనంగా తాడిపత్రి పట్టణంలో నిర్వహించబడుతున్నాయి. కానీ ముప్పై ఒకటో తారీఖు జరిగే వినాయక నిమజ్జనంలో కొన్ని అపశృతులు జరుగుతున్నాయి. ముఖ్యంగా త్రాగుబోతుల వలన భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మందు సేవించి మహిళా భక్తులపైకి మరియు డ్రైవర్లపైకి, విగ్రహాలపైకి అశ్లీలంగా ప్రవర్తిస్తున్నారు. డ్రాయర్లతో స్నా డ్యాన్సులు చేస్తున్నారు. ఈ విధంగా వీటిని అంతా అరికట్టాలంటే ఆ దినం మందు దొరకకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తెస్తున్నాం. కానీ ఆ పొద్దు మందు అమ్ముతున్నారు. ఈ సంవత్సరం అన్నా కూటమి ప్రభుత్వం వలన కనీసం ప్రభుత్వము కూడా హిందువులకు అనుకూలమైన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వం అన్న కఠిన చర్యలు తీసుకొని బ్రాందీ షాపులను మూయించవలసిందిగా మేము జై శ్రీరామ్ భక్త మండలి ఆధ్వర్యంలో కోరుచున్నాం. అదేవిధంగా ఈ గంధం పౌడర్ను కూడా నిషేధించమని చాలా రోజులుగా ఉద్యమం చేస్తున్నాం. ఆ గంధం పౌడర్ను కూడా అమ్మకుండా వ్యాపారస్తులను కట్టడి చేయవలసిందిగా ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వము మన హిందువుల యొక్క రక్షణకే కట్టుబడి ఉంటుందని కోరుకుంటూ ఖచ్చితంగా అమలు చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గణేష్.